రైతులు పంట దిగుబడి, డిమాండ్కి అవకాశం ఉన్న వంగడాలను సాగు చేసుకోవాలని వ్యవసాయ శాఖ జిల్లా అధికారి షేక్ హబీబ్ బాషా పేర్కొన్నారు. ఏలూరు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయంలో శనివారం ఆచార్య నాగార్జున వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి సమన్వయంతో విస్తరణ అధికారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హబీబ్ బాషా మీడియాతో మాట్లాడుతూ రసాయనిక ఎరువుల వాడకాన్ని సాధ్యమైనంత మేరకు తగ్గించే విధంగా రైతులకు అవగాహన కలిగిస్తామని అన్నారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల, వరదల వల్ల ఖరీఫ్ నారుమళ్లతో పాటు ఊడిపేసిన వరిచేలు నీట మునిగాయని అన్నారు. దీనిపై వ్యవసాయ శాస్త్రవేత్తలతో చర్చించామని తెలిపారు. అలాగే ఇటీవల కలుపు నివారణ మందులు పెరిగిపోయాయని వాటిని తగ్గించే విధంగా కృషి చేస్తామని చెప్పారు. వ్యవసాయ శాస్త్రవేత్తల సూచనలు విస్తరణాధికారులు రైతులకు చేరవేస్తామని అన్నారు. వ్యవసాయ యాంత్రీకరణ ద్వారా ఖర్చులు తగ్గించుకోవచ్చునని సూచించారు.
ఆలయంలో అంటే ప్రతి నెల వ్యవసాయ అధికారులు అలానే శాస్త్రవేత్తలు కలిసి రైతుల సమస్యల మీద ప్రతి నెల చర్చించి, అంటే రైతుకు సాగులో ఎలాంటి సమస్యలు ఉంటాయి, రైతులకు ఎలాంటి సలహాలు ఇవ్వాలి, వాళ్ళు అధిక దిగుబడులు తీసుకోవడానికి మార్గాలు, లేదంటే పెట్టుబడి తగ్గించుకునే మార్గాలు, నాణ్యమైన ఉత్పత్తులు తీసుకోవడానికి మార్గాలు అందరం కలిసి కొంతమంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అంటే ఆదర్శ రైతులు, గ్రామంలో వ్యవసాయంలో నిష్ణాతులైన రైతులు అందరం కలిసి ఈరోజు ప్రతి నెల జరుగుద్ది. ఈరోజు ఈ నెల అంటే ఆగస్ట్ నెల సమావేశం ఇక్కడ జరిగిందండి. దీంట్లో ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి శాస్త్రవేత్తలు హాజరయ్యారు. అలానే మనకు 7 సబ్ డివిజన్ల నుంచి అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంటు జిల్లాలో 27 మండలాలను రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఇప్పుడు ఖరీఫ్ సాగు ఇప్పుడే ప్రారంభమైంది. మొన్ననే అధిక వర్షాలు వచ్చి అక్కడక్కడ నారుమళ్ళు లేకపోతే వేసిన నాట్లు దెబ్బతినడం, కొంత నీట మునకలో ఉండడం ఇలాంటివి జరిగినాయండి. వీటన్నిటి నుంచి అంటే రైతులు చేయాల్సిన విషయాల మీద చర్చించడం జరిగింది. అలానే ఏ ఏ రకాలు సాగు చేసుకుంటే రైతులకు వెసులుబాటు ఉంటుంది, అమ్ముకోవడానికి కూడా ముఖ్యం. ఇక్కడ ఏదో రకం వేసి మళ్ళీ రేపు ధాన్యం అమ్ముకోవడానికి ఇబ్బంది పడకుండా రైతులకు అంటే ఇక్కడ మార్టేరులో వ్యవసాయ పరిశోధన స్థానం ప్రతిష్టాత్మకమైన రీసెర్చ్ స్థాయికి తీసుకెళ్ళాలి అంటే విస్తరణాధికారులు కూడా అవసరం ఉంటుంది. వీళ్ళందరూ కలిసి జాయింట్గా సమావేశమయ్యి దాని ఉద్దేశము ఫైనల్గా రైతుకు చేరవేయాలి. రైతుకు ఈ వ్యవసాయంలో వరవడి లేకపోతే వ్యవసాయము సాగు విజయవంతం కావడానికి మేము ఈ విధంగా ప్రతి నెల సమావేశమవుతాం. ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం అదే. నమస్కారం అండి.